మీ Abhiruchi.
Pachi Boppayee Salad ఇది వినడానికే కొంచెం వెరైటీగా అనిపిస్తుంది కదండి. సో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. బొప్పాయికాయ తురుము 2 కప్పులు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, తేనె 1 టేబుల్ స్పూన్, ఉప్పు చిటికెడు, తరిగిన పుదీనా కొద్దిగా, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు 2, నిమ్మరసం 1 టీ స్పూన్.
సో ఇక్కడ బొప్పాయి తురుము, దీంట్లో కొద్దిగా నిమ్మరసం, అలాగే కొద్దిగా ఉప్పు.
ఓకే
సో ఈ రెండు బాగా కలిపేసి కాసేపు పక్కన ఉంచాలండి.
ఓకే. అయితే ఇది ఎంతసేపు నానాలి అందులో?
ఒక 5 మినిట్స్ సరిపోతుందండి.
ఓకే ఓకే, కార్వింగ్ చేసేద్దాం.
సో ఈలోపు ఓకే.
ఓకే, ఏం చేసి చూపించిపోతున్నారు?
సో ఇక్కడ కూడా పచ్చి బొప్పాయి తీసుకున్నాను కాంబినేషన్.
పచ్చి బొప్పాయే తీసుకున్నారు. ఓకే
సో ఒక చిన్న ఫ్లవర్ తీసుకుంటున్నాను దీనిపైన.
ఓకే,
ఓకే, సో అంటే డార్క్ కలర్లో ఉంటుంది కాబట్టి మనకి చాలా బాగా కనిపిస్తుంది.
అవును,
సో దీని తర్వాత దీని పక్క నుండి కూడా సేమ్ అంటే ఒక బార్డర్ లైన్ టైప్లో. ఓకే అండి. సో ఇక్కడ నుండి
కింద పెట్టెలు తీస్తున్నారు.
అవునండి.
ఓకే,
ఓకే, సో ఇక్కడ కూడా సేమ్ అలాగే.
గ్రీన్ అండ్ ఎల్లోగా కాంట్రాస్ట్ కలర్స్ అవడం వల్ల చాలా క్లియర్గా కనిపిస్తుంది కదండి డిజైన్.
ఎస్ అండి. ఓకే, సో ఇక్కడ కూడా సేమ్ దీనికి ఎలాగైతే మనం లైన్స్ ఇచ్చామో. ఓకే, సో ఇక్కడ కిందగా కొంచెం అట్లా హాఫ్ సర్కిల్. సో ఇక్కడ కూడా ఈ మొక్క తీసేస్తున్నాం. సో దీనికి కూడా అవుట్లైన్. ఓకే, సో ఇక్కడ నుంచి ఇంకొక పెటల్ వేస్తున్నాను.
ఓకే,
ఓకే, ఇటువైపు నుండి కూడా ఇంకొకటి.
ఇది చేసేటప్పుడు మాత్రం కొంచెం బ్యాలెన్స్ చూసుకోవాలి కదండి, ఆ పెటల్కి ఈ పెటల్కి కరెక్ట్గా ప్లేస్మెంట్ చూసుకోవాలి.
అవునండి, ఎస్. ఓకే, సో ఇక్కడ నుంచి ఒక చిన్నది.
లాస్ట్గా ఇక్కడ ఒక చిన్న పెటల్ అండి.
సో ఇదే ప్రాసెస్లో ఇదే డిజైన్ మనం ఇంకేదైనా కాంట్రాస్ట్ కలర్స్ ఉన్న ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ చేసేసుకోవచ్చు కదండి.
చేసుకోవచ్చండి.
ఓకే.
మస్క్ మెలన్లో కానీ ఇప్పుడు మనకు మామిడికాయలు కూడా దొరుకుతున్నాయి కదా, వాటిపైన కూడా తీసుకోవచ్చు.
అవును అవును,
ఓకే, ఈ తర్వాత మనం ఈ సైడ్లోంచి మనం స్కిన్ మొత్తం ఇలా పీల్ చేసి తీసేస్తే మధ్యలో మనం వేసుకున్నాం కదండి డిజైన్.
హైలైట్ అవుతుంది.
ఎస్,
ఓకే.
ఓకే అండి. సో ఇక్కడ మనకి ఎక్కడ వరకు కావాల్సితే అక్కడ వరకు మనం ఫ్లవర్ అలా ఓపెన్ చేసేసుకొని ఓకే అండి, ఇలా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి.
చాలా బాగా హైలైట్ అయింది కదండి కమలం, చాలా నీట్గా కూడా ఉంది. ఓకే, సో అది నానిపోయింది, సరిపోతుంది కదండి.
ఓకే అండి,
తర్వాత ఏం చేయాలి రాజు గారు?
ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి తురుము, అలాగే తేనె,
ఓకే
కొద్దిగా అంటే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు,
ఓకే
పుదీనా, ఇది కూడా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాం. సో ఇప్పుడు కూడా మళ్ళీ బాగా కలిపేసి సర్వ్ చేసుకోవడమే.
ఓకే. ఇది ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఉంచాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్గా సర్వ్.
సో కావాల్సి లేదండి, సర్వ్ చేసుకోవచ్చు. కావాల్సితే మనం కొంచెం కొద్దిసేపు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని, సమ్మర్ కాబట్టి ఇప్పుడు కొంచెం అలా చల్ల చల్లగా తీసుకుంటే చాలా బాగుంటుంది,
ఓ అవును, మామూలు సీజన్స్లో అయితే వెంటనే తినేయచ్చు కూడా.
తినేసేయచ్చు.
ఓకే,
రెడీ అండి.
ఈలోగా ఇలాంటి మంచి మంచి కార్వింగ్స్ కూడా చేసుకోవచ్చండి మనం, టైం సేవింగ్.
ఎస్, వాళ్ళు కూడా కొంచెం ఒక ఆర్టిస్టిక్ ఏదన్నా మనం తయారు చేసామనే ఫీల్.
అవును.
ఓకే ఇస్తారా?
ఓకే
ఓకే అండి.
ఓకే,
సో పైన కొద్దిగా పుదీనా అండి, సన్నగా తరిగిన పుదీనా.
పుదీనా
ఓకే అండి, Pachi Boppayee Salad ready.
రెడీ అయిపోయిందండి.
మీ Abhiruchi.